వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో పూర్తిగా కూడా ఎండల తర్వాత కొన్ని జిల్లాల్లో సాయంత్రం సమయంలో అర్ధరాత్రి అలాగే రేపు తెల్లవారుజామున సమయానికి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఏపీ తెలంగాణలో భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. చాలా చోట్ల ఎండాకాలంలో ఉన్నట్లుగా ఎండలు మరొక పక్కన ఒక్కపోత అయితే కొనసాగుతుంది. ఈ ఎండలు ఒక్కపోత అనేది చాలా జిల్లాల్లో సాయంత్రం వరకు కొనసాగుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాలతో పాటుగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణలో ఈరోజు సాయంత్రం వరకు కూడా భారీ ఎండలు అయితే కొనసాగే అవకాశం అయితే ఉందండి. ఇక ముఖ్యంగా ఈరోజు వర్షాలు ఏ ఏ జిల్లాల్లో నమోదయ్యే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా చూద్దాం. ఈరోజు ముఖ్యంగా రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తా, పడమర తెలంగాణ అలాగే ఇటు దక్షిణ తెలంగాణ జిల్లాల్లో వర్షాలను అయితే ఎక్కువ చోట్ల మనమైతే వర్షాలను చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇటు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య, సత్యసాయి జిల్లా, అలాగే కర్నూలు, నంద్యాల జిల్లా, అనంతపురం జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే ముఖ్యంగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు, ఒకటి రెండు కొన్ని చోట్ల గంట నుంచి మూడు గంటల వ్యవధిలో కుండపోత వర్షం ఆ విధంగా చూసే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ వర్షాలు అనేవి అక్కడక్కడ అంటే అన్ని గ్రామాల్లో ఉండకపోవచ్చు. వంద గ్రామాలు ఉంటే ఒక యాభై గ్రామాల నుంచి డెబ్బై లేదా ఎనభై గ్రామాల్లో వర్షాలు అయితే మనము కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు, ఇంకొన్ని చోట్ల అతి భారీ వర్షాలు, మరి కొన్ని చోట్ల వర్షాలు మిస్ అవ్వచ్చు. ఆ విధంగా అయితే ఈరోజు వర్షాలు అయితే మనం చెప్పిన జిల్లాల్లో ముఖ్యంగా ఇటు నెల్లూరు కానీ, ప్రకాశం కానీ, గుంటూరు, బాపట్ల, పల్నాడు కానీ, అలాగే అనంత అనంతపురం కానీ, సత్యసాయి కానీ, కర్నూలు, నంద్యాల జిల్లా, అన్నమయ్య, కడప జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లా వ్యాప్తంగా కూడా మనమైతే వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. రైతులు ముఖ్యంగా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు మనం కొంచెం విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏదైతే రాయలసీమ ప్రాంతాలు, కర్ణాటకకి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, తమిళనాడుకి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి. ఉరుముల తీవ్రత కూడా కొంచెం అధికంగా ఉంటుంది. కాబట్టి సాయంత్రం రాత్రి సమయంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ జిల్లాలతో పాటుగా హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. మిగిలిన జిల్లాలు అంటే ఉమ్మడి ఖమ్మం కానీ, నల్గొండ, అలాగే కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే అంటే కొన్ని ప్రాంతాల్లో మ్యాక్సిమం వర్షాలు లేకపోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం అయితే లేదు ఈ జిల్లాల్లో. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో చాలా తక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. ఎండల తీవ్రత సాయంత్రం వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. నల్గొండకు పడమర ప్రాంతాల్లో వర్షాలను అయితే మనం చూస్తాము. అలాగే ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. కర్నూలు ప్రజలు, నంద్యాల ప్రజలు, చిత్తూరు, తిరుపతి, రాయలసీమ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. అలాగే నెల్లూరుకి తిరుపతికి కొంచెం భారీ వర్షాల ముప్పు అయితే ఉంది రానున్న పది రోజులు. కాబట్టి నెల్లూరు ప్రజలు చాలా రోజుల తర్వాత దాదాపు నెల్లూరులో మంచి వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. నెల్లూరుకి తిరుపతికి వర్షాకాలం ఇప్పుడే మొదలైంది. కాబట్టి తిరుపతి ప్రజలు, నెల్లూరు ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. నెల్లూరు తిరుపతిలో కొన్ని చోట్ల కొన్ని గ్రామాల్లో అక్కడక్కడ భారీ ఉరుములతో కొన్న తీవ్రమైన వర్షాలు రానున్న పది రోజుల్లో చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల వరదలు కూడా చూడొచ్చు రానున్న రెండు మూడు నెలల్లో. కాబట్టి నెల్లూరు, తిరుపతి పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కృష్ణా జిల్లా కానీ, ఉమ్మడి కృష్ణా కానీ, అలాగే పశ్చిమ గోదావరి, తూర్పు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో ఎండలు కొనసాగే అవకాశం ఉంది. తక్కువ ప్రాంతాల్లోనే మ్యాక్సిమం వర్షాలు ఉంటాయి. ఏదైనా పడినా కానీ కృష్ణా జిల్లా అలాగే పశ్చిమ గోదావరి జిల్లాలకే పరిమితం అవుతుంది. అక్కడక్కడ మాత్రమే, అవి కూడా మ్యాక్సిమం తక్కువ ప్రాంతాల్లో దాదాపు వర్షాలు ఉండకపోవచ్చు. సాయంత్రం వరకు ఎండలు ఉండే అవకాశం అయితే ఉంది. వర్షాలు ఏదైనా కొన్ని గ్రామాల్లో పడితే కొంచెం విస్తారంగా వర్షాలు అయితే పడతాయి. ఓవరాల్గా మాత్రం ఉమ్మడి గుంటూరు కానీ, ప్రకాశం, నెల్లూరు, అలాగే చిత్తూరు జిల్లా, కడప, కర్నూలు జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాల్లో భారీ వర్షాలు అయితే మనము చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా అప్డేట్. అలాగే ఇక లాస్ట్గా చెప్పేది ఏంటంటే అరేబియా సముద్రంలో ఒక భారీ అల్పపీడనం అయితే ఏడో తారీఖున ఏర్పడుతుంది. అలాగే మరొక పక్కన ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. దాని గురించి వీడియో అనేది ఈరోజు రాత్రి మీకు అప్లోడ్ చేస్తాను. తప్పకుండా మాత్రం ఒక అరేబియా సముద్రంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది ఏడు ఎనిమిది తారీఖుల్లో. అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నెల్లూరుకి దగ్గరలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది. ఈ రెండింటి ప్రభావంతో మంచి వర్షాలను అయితే మనమైతే అక్టోబర్ రెండో వారంలో చూసే అవకాశం అయితే ఉంది. Thank you అండి.